హాయ్ అండి. ఈరోజు మనం చికెన్ చేస్తున్నాను. దీనికోసం చికెన్‌గా ముందుగా కడిగేసుకున్నాను. దాంట్లో ఉప్పు, పసుపు వేసి ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకున్నాను. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. 70% ఉడికించుకున్నాను ముందే. ఇప్పుడు పాన్ పెట్టేసి ఆయిల్, ఆనియన్స్ అండ్ కొంచెం కరివేపాకు కూడా వేసుకొని, అలాగే టమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ముందుగా చికెన్ వేసుకుని ఉడికించుకున్నాం కదా! ఆ చికెన్ కూడా వేసుకొని గరం మసాలా, చికెన్ మసాలా, రుచికి తగ్గ కారం వేసుకున్నాను. ఒక 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత కొత్తిమీర వేసుకున్నాను. అంతే అండి. సూపర్ ఉంది టేస్ట్. ముందుగా ఉడికించుకు ఇదే బెనిఫిట్ అండి మనకు. ఈజీగా అయిపోతుంది కర్రీ కూడా. మీరు కూడా ఇలాగ ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇప్పుడైతే టేస్ట్ చూద్దాము. చూస్తుంటేనే చాలా టెంప్టింగ్ ఉంది. చాలా బాగుంది. చూడటానికైతే చాలా మైల్డ్‌గా అనిపిస్తుంది. తింటుంటే అయితే అసలు ఎలా ఉందంటే చెప్పలేనండి. సూపర్ ఉంది టేస్ట్. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఇంతవరకు ఎలాగో వీడియో అయితే చూశారు కదండి. అలాగే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్‌కి కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఇప్పటివరకు సపోర్ట్ చేశారు కదా! ఇప్పుడు కూడా సపోర్ట్ చేయండి. బాయ్ అండి.